ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న బానిసలను ఒక రోమన్ గొయ్యిలో వేస్తారు. అక్కడ వాళ్ళు యాభై రెండు అడవి కోతులతో ఫైట్ చేయాలి. కానీ బానిసల దగ్గర ఏ ఆయుధాలు కూడా ఉండవు. అందరూ పిచ్చెక్కినట్టు ప్రవర్తిస్తారు. ఎందుకంటే మనుషులను కోతులు చీల్చివేయడం చూసి. ద్వారం తెరిచిన వెంటనే అన్ని కోతులు బానిసల మీద దాడి చేస్తుంటాయి. దాక్కున్న గదుల నుంచి గార్డులు కోతుల మీద బాణాలు వేస్తారు. తద్వారా అవి మరింత కోపంతో రెచ్చిపోతాయి. ఆ తర్వాత అసలైన మరణ ఆట మొదలవుతుంది. అడవి కోతులు ఒక్కొక్క బానిసను వేటాడటం స్టార్ట్ చేస్తాయి. కానీ నాయకుడు మాత్రం ఫైట్ చేయడానికి నిరాకరిస్తాడు. అతను నిశ్చలంగా మోకాళ్లపై కూర్చుని మరణాన్ని స్వాగతిస్తాడు. కానీ ఆకలితో ఉన్న కోతులు ఎవరిని వదిలిపెట్టవు. ఒక నాయకుడు కూర్చుని ఉండడం చూసి అతని మీద దాడి చేసి గొంతు కోసేస్తుంది. ఒక బానిస తన నాయకుడిని కాపాడడానికి వెళ్తాడు. కానీ కట్టివేసిన చేతులతో ఉన్న అతన్ని కోతి రెండు ముక్కలుగా చేసేస్తుంది. అయినా ఆ కోతి ఆ బానిస మీద దాడి చేస్తుంది. కానీ బానిస చైన్ తో ఆ కోతి దంతాలను పగలగొడతాడు. ఇది చూసిన జనం మరింత సంతోషపడతారు. ఎందుకంటే బానిస కోతి ఒకరినొకరు ఎదుర్కొంటారు. మళ్లీ కోతి బానిస మీద దాడి చేసి గొంతు కోసే ప్రయత్నం చేస్తుంది. కానీ బానిస ఆ కోతి చేతిని తన నోటితో కోసేస్తాడు. దాంతో అతను ఒక జంతువులా మారిపోతాడు. ఇది చూసి కోతి భయపడిపోతుంది. ఎందుకంటే అది ఇప్పటి వరకు అలాంటి పిచ్చి మనిషిని చూసి ఉండదు.